బావా
అడిగిపోయింది కదే, నీకేమైనా రోగం వచ్చింది? నిన్నటిదాకా బానే ఉన్నావు, సర్కస్ లో కోతలా తయారయ్యావు.
ఏ ఆ టక్కులాడి తిప్పులాడి వేసుకుంటే మాత్రం నీకు సమ్మగా ఉంటుందా? నేను వేసుకుంటేనేమో.
ఓహో, అదా నీ గోలా. ఇప్పుడు
I waiting for loving, ready kissing, no missing, I feeling, no not coming, నేను నో గోయింగ్, మనిద్దరం ఫిట్టింగ్, అప్పుడు నా ఫైటింగ్.
ఎల్లా నీ ఎదవ గోల. అయ్యో నీకేమైంది? మంచి పాల్గోలా ఉండేదాన్ని అప్పలంలో తయారయ్యేవేంటి?
నీకు నీటంటే గిట్టదు, నాటంటే ఇష్టం అని. అయ్య బాబు, ఇదేంటి పండు కోతిలా తయారైంది?
నువ్వేమన్నా తక్కువ తిన్నావా? చిప్పమ్మ వేసుకుని తిప్పుకుంటూ తిప్పుకుంటూ రాలా?
రెచ్చిపోతున్నావు.
ఆగండి బాబోయ్. అమ్మా, ఇద్దరికి నచ్చేస్తే సమ్మగా ఉంటుంది అనుకున్నాను రా బాబా.
ఏమైంది వీడికి? ఏంట్రా బావా యోగా చేస్తున్నావా?
అబ్బాయి చిచి, ఏదో ఊరినే అలాగా.
ఏంటి కన్ఫ్యూజ్ అవుతున్నావు? అవును, చొక్కా జరిగిందేంట్రా?
చిరిగిందా చింపారా?
పని చేసుకుంటున్న గొడ్డలు తగిలి.
గొడ్డలు తగిలి చొక్కా చిరిగిపోయిందా? ఎదవేటకరా లాపు గాని. ఏంటి నీకు ఎదురు నచ్చేసారంట? ఎవరిని పెళ్లి చేసుకుంటున్నావు?
ఓరు బాబోయ్, దీన్ని చేసుకుంటే అది చంపేద్ది, దాన్ని చేసుకుంటే ఇది చంపేద్ది, ఇద్దరు చేసుకుంటే ఇద్దరు కలిసి చంపేస్తారు. అసలు ఈ పెళ్లి అవుతురా బాబు నాకు.
సరే, నీ చావేదో నువ్వు చావు గానీ రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను.
ఒరే అన్యా, ఇంకొన్ని రోజులు ఉండమని చెప్పరా.
ఏదో క్యాజువల్ లీవ్ పెట్టి వారం రోజులు వచ్చాను. ఈ మహారాణి గారిని పెళ్లి చేసుకుని నెల రోజులు సిక్ లీవ్ లో ఇక్కడ ఉండిపోయాను. ఇప్పుడు కూడా వెళ్ళలేదనుకో, మిలిటరీ పోలీసు వచ్చి లాక్కెళ్ళిపోతారు.
ఒరే బావా,
అన్యా ఉండరా.
ఫ్రెండ్ గాడివి బావవి, నువ్వు వెళ్ళిపోతుంటే కొంచెం బాధగా ఉందిరా, కొంచెం సంతోషంగా కూడా ఉందనుకో.
అదేంట్రా?
నా చెల్లి తల్లికి పెళ్ళైన తర్వాత నన్ను పట్టించుకున్నా మానేసింది. నువ్వు వెళ్ళిన తర్వాత నా మొహం చూస్తానని ఆశ. రేయ్, మా నాన్న కనుక ఇక్కడ ఉండుంటే నాకు తగిలించేవాడు.
ఎందుకురా?
ఎందుకంటే క్యాప్ సరిగా పెట్టుకోరా కొంచెం. సరే ఉండు, క్యాప్ పెడుతున్నాను.
ఏ హీరో బాబా, టోపీ అని పెట్టుకుంటాను,
క్యాప్ సరిగా పెట్టుకో. ఏంటి నీ గొడవ? ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నంత అవసరమా? అవసరమా బాయిల్ పోతుంటే?
ఒరే ముద్దు బావా, నిన్ను తీసుకొచ్చింది మనం మాట్లాడుకోవడానికి కాదు.
ఓహో,
నా మొహానికి అది రాసి పెట్టి లేదా నాకు తెలుసు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారని. ఆ చూడు,
మిలిటరీ వాడి కూతురివి, మిలిటరీ వాడి చెల్లెలివి, మిలిటరీ వాడి పెళ్ళానివై ఉండి ఏడుస్తున్నావా? 15 రోజుల్లో యాన్యువల్ లీవ్ తీసుకుని ఇక్కడికి వచ్చేస్తాను. 2 నెలలు ఇక్కడే ఉంటాను.
నిజమేయో?
అది నాకన్నా చిన్నది. నాకన్నా ముందు దానికి పెళ్ళైపోయింది, శోభనం అయిపోయింది, అన్నీ అయిపోయాయి. నిన్ను నమ్ముకున్నాను చూడు, చెప్పు తీసుకో. వచ్చింది ఆ తక్కులాడి తిప్పులాడి.
దాంతో ఏమన్నా ఎక్స్ట్రా పోయావో కత్తిరిస్తా, జాగ్రత్త.
హాయ్ అంజలి, ఎంత చెప్పింది వచ్చి?
ఏంటి ఆ తింగర్ బుచ్చితో వెదవేషాలు వేస్తున్నావు? పాతేస్తా.
ఎందుకు వచ్చావు నువ్వు?
అదెందుకు వచ్చిందో అందుకే నేను వచ్చాను.
రే బస్ వచ్చింది. ఏడుస్తున్నాను తల్లి. అచ్చే 15 రోజులు వచ్చేస్తానమ్మా. వెళ్దాం దా. ఏంట్రా కొండ ముచ్చి మొక్కలు వేసిన ఇక్కడ చేరారు?
అన్యా, అన్యా, అబ్బా ఈ లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో.
గిరులు సాగరులు కంకేళిక మంజరులు జరులు నా సోదరులు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం మణితర సాధ్యం నా మార్గం. అడ్డొచ్చిన వాడికి చూపిస్తాను నరకం. తొందరపడుకు సుందరవదన, పైకిరా. రా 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 హీరో, చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఆయాసం వస్తుందేంటి? ఓహో, పరిగెత్తుకుంటూ వచ్చుంటావు కదూ.
ఏదో సోదా మా బావకున్నాడు చెప్పు.
బావా? చెప్తాను చెప్తాను చెప్తాను. మీ బావతో నాకేముంది? ఏమీ లేదు, నీతోనే ఉంది. మీ బావ నేను చేయలేదు, హాయిగా పడుకోబెట్టాను. కాకపోతే ఏంటంటే కొంచెం పైన పడుకోబెట్టాను. అదిగదిగదిగదిగ అదిగో మీ బావ ఇంకా పైకి వెళ్ళిపోతున్నాడు. అక్కడి నుంచి జారిపోయాడు అనుకో, అలా చిన్నగా క్రషర్లోకి వెళ్ళిపోతాడు. దాంట్లోకి పైనుంచి చెరుకు వెళ్తుంది, కిందకి రసం వస్తుంది. ఒకవేళ మీ బావ దాంట్లో పడిపోయాడు అనుకో, రక్తం వస్తుంది. శాంతి శాంతి, తొందరపడకు సుందరవదన, నేను చెప్తాగా. ఇదిగో ఇప్పుడు మీ బావ కట్టిన ఆ తాడు అక్కడి నుంచి మొదలై అలా అలా పైకెళ్ళి ఇలా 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 వీడి చేతికి వచ్చింది. ఒకవేళ వాడు తాడు వదిలేశాడు అనుకో, శాబాష్ హీరో, శాబాష్. నిజంగా హీరో అనిపించుకున్నావు. నీ బావని రక్షించుకున్నావు. పో, నీ బావని నిన్ను వదిలేస్తున్నా, వెళ్ళు. ఆ హీరో, ఒక్క విషయం మర్చిపోయాను. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మా నాన్నకి మాటిచ్చాను, ఎప్పుడు మాట మీద నిలబడనని. చెల్లెమ్మా వచ్చావా? చాలా ఆలస్యం అయిపోయిందమ్మా. నీ హీరో వాళ్ళ బావ చచ్చిపోయాడు. నేనే చంపేశాను. వెళ్ళి చూడు.
మీ అందరినీ కాపాడాలనుకుంటున్నావా? మా బావని చంపేశాడు, మా బావని చంపేశాడు.
అన్నయ్య, ఏ రోజైతే మీ 5 ఎకరాల కోసం నన్ను అమ్మేయాలనుకున్నాడో ఆ రోజే నాకు నాన్నే చచ్చిపోయాడు. ఇంకా నాకు మిగిలింది నువ్వు ఒక్కడివే అనుకున్నాను, నీతోనే జీవితం అనుకున్నాను. ఇప్పుడు ఆశ కూడా లేదు.
నేను నిన్న ఆపింది నీ కోసం, నీ చెల్లెల కోసం. ఒక్క నిమిషం ఆలోచించు. ఈ ఘోరం నీ చెల్లెలకి తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది. ఒకవేళ బతికినా నువ్వు వెళ్ళి వాడి చేతుల్లో చేస్తావు, లేకపోతే వాడిని చంపి నువ్వు జైలుకెళ్తావు. అప్పుడు నీ చెల్లికి దిక్కెవరు?
చంటి!
జ్యోతి, జ్యోతి, జ్యోతికి, జ్యోతి, జ్యోతికి, జ్యోతి చెప్పద్దు, జ్యోతికి చెప్పను. బా, ఏ బా, నీకే కాదు బా, నీకే కాదు బా, నీకే కాదు, నీకే కాదు బా. ఒరే బావా, నువ్వు నాకేం కానప్పుడు నేను రక్షించుకున్నాను రా. నా చెల్లెలకి భర్త అయిన తర్వాత రక్షించుకోలేకపోయాను. నన్ను క్షమించరా బావా, క్షమించు.
ఏ వస ఆగవే, వస ఆగు.
నేను ఆగను, నేను చెప్తా. ఏ బావ చేశాడే. బావా నీకు విషయం తెలుసా?
ఏ వస నోరు మూయి.
నువ్వే చెప్తావా? చెప్పు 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 చెప్పు.
వస నీకే చెప్పేది నోరు.
అది కాదే బా,
ఏమైంది?
ఆ టక్కులాడి తిప్పులాడి తీసుకొచ్చాడు. ముందు నువ్వు మాట్లాడి తర్వాత చెప్తా వీడి పని. తీసుకొచ్చాడు.
ఎలా ఉన్నావు జ్యోతి? బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానులే.
కాఫీ తీసుకొస్తాను, కూర్చో.
వద్దు జ్యోతి, నేను వెళ్ళాలి, పనుంది. వస్తాను చంటి.
ఒరే అన్యా, అన్యా ఉన్నావా లేవా?
చెప్పరా.
ఇక్కడ ఉండి ఏం మాట్లాడవేంటి?
ఏం లేదు చెప్పు.
మీ బావకి ఫోన్ చేయాలరా. ఏం మాట్లాడవేంటి?
ఏం లేదురా బావా, ఫోన్ కందనంత దూరంగా వెళ్ళిపోయాడురా.
పోనీ లెటర్ రాస్తావా? ఒరేయ్ బావగారు, క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టకలగా. రెండు కాబట్టి ఒరేయ్, ఇంటల్లుడు కాబట్టి గారు. రాయ్. దీర్ఘాయుష్మాన్ భవ. నువ్వు రాయడం మానేసి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నాన్న పోయాడు కాబట్టి నాన్నైనా అన్నైనా నువ్వే. కాళ్ళు కడిగి కన్యాదానం చేసింది నువ్వే. అందువల్ల నువ్వు మా ఆయన్ని ఆశీర్వదించొచ్చు. బావా, మా చెల్లి బాగానే కనపడుతుంది పైకి, మనసులో మాత్రం నిన్ను విడిచిపెట్టి ఉండలేక చాలా బాధపడిపోతుంది. అసలు ఈ టైంలో నువ్వు తప్పకుండా ఇక్కడ ఉండాల్సింది. చాలా thanks రా, నన్ను మావేం చేశావు. నాకు మేనల్లుడు పుట్టబోతున్నాడు.
ఏంటో ఏడుస్తున్నావు?
ఏం లేదురా, నాన్న గుర్తొచ్చాడు.
ఏం బాధపడుకు, నేను కనబోయేది నాన్నేగా. నా కొడుకుని నాన్న అని పిలుచుకుందాం, సరేనా?
సరేరా. ఒరే బావా, నా చెల్లెలు నా చేత నీకు లెటర్ రాయించిందిరా. చాలా thanks రా బావా, నన్ను మావం చేసావు. ఇదిగో శుభవార్త, చదువుకో.
ఇదిగో హీరో బావా, నీకెప్పుడు పెళ్ళాన్నవుతానో తెలియదు కానీ నీ చెల్లికి మాత్రం పని మనిషిని అయిపోయాను. మీ బావ పేరు చెప్పి ఇల్లు స్వీట్ షాప్ చేసేసింది. వండలేక నడుం పడిపోతోంది బాబోయ్.
వసా, నోటుకొచ్చినట్టు వాక్కు. పాపం ఆయన చిన్నప్పటి నుంచి అనాథాశ్రమంలోనే పెరిగారంట. కనీసం నన్ను చేసుకున్న తర్వాతైనా ఆయనకు నచ్చింది పెట్టకపోతే ఇంకెందుకు? ఏ రాన్యా?
ఆహాహాహా.
అవునరా.
రే అన్యా, కొంచెం హెల్ప్ చేయరా, ఈ జీన్స్ ప్యాంట్ పిండలేకపోతున్నాను.
ఓయ్ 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 ఓయ్, ఏంటే నా ఆడబిడ్డ నీ మొగుడి బట్టలు ఉతకడానికి నా మొగుడిని పిలుస్తున్నావు? నీకు మరీ ఎక్కువైపోయింది. అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా ఆయన గారి బట్టలు ఉతకడం ఎందుకు?
రేపు మా ఆయన వస్తారుగా, మరి ఆయనకి బట్టలుండొద్దు?
నీ ఆయన దేశం కాని దేశంలో ఎక్కడో ఉన్నాడంట. రేపెలా వచ్చేస్తాడే?
అన్నయ్య లెటర్ రాశాడుగా, ఆయన ఆగలేరే, నాకు తెలుసు, వెంటనే వచ్చేస్తారు కదరా అన్యా?
వచ్చేస్తాడు వచ్చేస్తాడు, ఎప్పుడు మొగుడి జాసే. ముందు సరిగా పిండవే.
అవునరా, ఆగలేడు, వచ్చేస్తాడు.
ఏ హీరో, ఎలా ఉన్నావు? బాగున్నావా? అరే, నీ గుడ్డి చెల్లి ఇంకా బతికే ఉందా? అయ్యో, అలా కోపంగా చూడకు, నాకు భయం. పుణ్యస్త్రీలా అలంకరించుకుంది. నీ గుడ్డి చెల్లికి చెప్పలేదా మొగుడు చచ్చాడని, ముండ ముయ్యాలని?
చెప్పే ఉంటాడులే బా.
చెప్పుండడు, చెప్తే గుండాగి చచ్చిపోతుంది కదా.
నువ్వు మరీ చెబుతలేవా? ఏమి చావదు.
చస్తుంది.
చావదు.
చస్తుంది.
చావదు.
చస్తుంది.
పందెం
ఎంత?
ఎయ్యి. ఓకే సరే, నేను కనుక్కోతాను.
డన్. శాంతి శాంతి శాంతి. రక్తం గొడవలొద్దు హీరో. బామర్ది, పందెం క్యాన్సల్ రా, వెళ్ళిపోదాం పద పద. ఏ హీరో, ఆట అయిపోలేదు, ఇంకా ఉంది.
అన్యా, ఎక్కడున్నావురా?
అమ్మా.
ఒరేయ్, నా గోరింటాకు పెట్టవా?
ఇప్పుడు కాదురా, తర్వాత పెడతాను నాన్న.
ఇవాళ మంగళగౌరి వ్రతం చేసుకుంటున్నాను రా. గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. తాళిబొట్టు గట్టిగా ఉండాలని గౌరీదేవికి పూజ చేయాలి. ఇది ఆడాల విషయంలే.
ఏ, ఆ గోరింటాకు మీ అన్నయ్యతోనే పెట్టించుకోవాలా? నేను పెట్టకూడదా?
నా పెళ్లికి మా అన్నయ్యే నా గోరింటాకు పెట్టాడు. అది మా ఆయనకి బాగా నచ్చింది వసు. ఎంతసేపు మాట్లాడారో దాని గురించి. అన్యా, ఇప్పుడు ఆయన ఏం చేస్తుంటారు? ఈ పాటికి బయలుదేరుంటారంటావా?
మొగుడు మొగుడు తప్ప వేరే గొడవ ఉండదా నీకు? నిన్న కాక మొన్న వచ్చాడు, నాకంటే ఎక్కువ అయిపోయా?
ఏ హీరో బాబా, పిచ్చ కింద నీకు దాని ఎందుకలా తిడుతున్నావు?
అసలు నీకేంటి ఇక్కడ పని? ఎప్పుడు ఇక్కడ పడేస్తావు? బయటికి పో, పో.